ఆ Janam TV దుమ్ములేపే గుసగుస ముచ్చట్లకు అంతా తయారున్నట్టు. ఇక ముందుగాలైతే అందరికీ కార్తీక పండుగ శుభాకాంక్షలు. తెలుగు ప్రజలు ఏడున్నా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరు చల్లగుండాలి. ఇక ఎప్పుడు గిట్టనే చూస్తుండ్రు Janam TV. ఇక ముచ్చటలకు పోతే ఈ మధ్యలో ఏమైందో ఏం కథనో గాని ఏడ చూసినా కూడా ఈ గవేనుల్లా ఈ ప్రమాదాలు అడ్డగోలుగా అవుతున్నాయి. అరే మొన్న గడ ఏమైంది, ఆ బస్సు గిట్ల అయిందో లేదో మళ్ళీ వెనక మళ్ళీ ఇంకో బస్సు అయింది. ఆ బస్సు గిట్ల అయి మర్చిపోయినవే లేదో ఇక నిన్నేనో అట రైలు బండి ఎక్కిందట. ఇక రైలు బండి ఎక్కింది మర్చిపోయినవే లేదో ఇగో ఇవాళ సూత మనకు అది మొఖాన విమానమే కూలిందట అనుకోరాదు. హరి ఈ ముచ్చట్లు చూస్తుంటే నాకైతే అసలు ఏమైతుంది ఏం కథ ఏం అర్థమైతలేదుల్లా. అసలు బ్రహ్మంగారి కాలగానం ప్రకారం ఏమన్నా రాసి పెట్టిందా ఎట్లా ఈ ప్రమాదాలు జరగాలని? అప్పుడేమో గిట్లా కరోనా కరోనా అన్నారు, ఇగో ఇప్పుడేమో యాక్సిడెంట్ల రూపము ముందుకు దూసుకొస్తుంది అనుకోరాదు. మరి దీనికి కారణం ఎవరు, దీనికి అసలు కారణం ఏంది, అసలు దీని కథ ఏంది, ఒక్కసారి మొత్తం మర్చుకుందాం పర్రి. అరే ఏమైతుంది ఏం కథ అసలు, మొత్తం మీద గీ తిరిగే యాక్సిడెంట్ ఎందుకు అవుతున్నాయి? ఓదిక్కేమో డ్రైవర్ అన్నాలు మంచిగానే నడుస్తుండ్రు అని వాళ్లకు అవార్డుల మీద అవార్డులు వస్తున్నాయి. మరి కాకపోతే ఈ మందు ముచ్చట మీద జరంత ప్రభుత్వం సీరియస్ తీసుకోవాలి. అరే గింత గింత పోరగాళ్ళు కూడా ఆయనతో మందు తాగి రుయ్య రుయ్య రోడ్ల మీదకి రావట్టిది. ఆయనతో చూసినావు కదా మొన్న పోరాడు ఎవడో ప్యాంట్స్ గీన్స్ అని మందు తాగి ఆయనతో 20 మంది ప్రాణాలు పోయేటట్టు చేసే ఎంతమంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఏం కథ నీ తాగుడు చాలగుండా ఈ తాగుడు ఏ వాటికైనా గిట్ల రోడ్ల మీద యాక్సిడెంట్లు అడ్డగోలుగా అయితే ఏం అర్థమైతలేదు జనాలకు. ఓ దిక్కు రైలు యాక్సిడెంట్లు, ఓ దిక్కు బస్సు యాక్సిడెంట్లు, ఓ దిక్కు విమానం యాక్సిడెంట్లు. ఇక ఆయనతో సముద్రం ఒకటే తక్కువ ఉన్నట్టుంది.
Holy shit! Holy shit! Cam, they're dead. They are dead, bro.
ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికో లొల్లి ఉంటూనే ఉంటుంది. అది తెలిసిన ముచ్చట్నేనే. మొన్నటికి మొన్న ఏమైంది, ఏమన్నా మూలకు కూర్చొని ఆయన తీసుకొచ్చి దబుక్కున్న దండేసి మంత్రి పదవి ఇచ్చిరి. మరి ఆయనతో కొత్తలకు గట్ల ఆశావాహులకు కాకుండా ఎన్నో మూలకు కూర్చొని ఆయన తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చేసరికి చాలా మంది అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్లు గర్రు మీద ఉన్నారు. ఇది అందరికీ మనకు తెలిసిన ముచ్చట్నే. మరి ఇంకోటి సూతనాటు సుందాటుల్లో లోపల చాలా మంది గుసగుస అనుకుంటుండ్రు. ఏందంటే కాంగ్రెస్ పార్టీగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు అయిపోయి రిలీజ్ అయిన తర్వాత ఇక ఉన్నదాట అసలు దుకాణం. ఆ ఏంది మరి అసలు దుకాణం అంటే ముగ్గురు మంత్రులకు ఇంకా కొత్త మంత్రులకు ఛాన్స్ ఇస్తున్నారట. మరి కొత్త మంత్రులకు ఛాన్స్ ఇస్తే మరి పాత ఉన్న వాళ్ళు ఏం కావాలంటే అవుట్, వికెట్ అవుట్ అనుకోరాదు. మరి ఎవరిని అవుట్ అవుతారు, ఏం కథ, కొత్త వాళ్ళకి ఎవరికి ఇస్తారు, ఈ కాంగ్రెస్ పార్టీలో అసలు ఏం నడుస్తుంది? దుకాణం అంతా ఒక్కసారి ముంగడేసుకుందాం మరి.
రైట్, జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత తెలంగాణ క్యాబినెట్ నుండి ముగ్గురు మంత్రులు అవుట్ అని చాలా మంది నోట గుసగుస అని వినబడుతుంది. ముగ్గురు అవుట్ ఆట, ముగ్గురు ఇన్నాట. మరి ఇంతకు ముగ్గురు అవుట్ ఎందుకు కావచ్చు? ఆయనతో ఊకూక పంచాయతీల మీద తెర మీద ఎక్కుతుంది ఒక మేడం. మరి ఇంకొకసారి అంటే అంటే గాలి మోటార్ మీద చక్కర కొడుతుండు. మరి వీళ్ళ నోట ఆ నోట గాల పేరు వినబడుతున్నా ఏందా? అదేనోళ్ళ కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకరు ఊకూక పంచాలు పెడుతుండు సార్ అని పొన్నం ప్రభాకరు. ఆయనతో మహేష్ కుమార్ గౌడ్ సారు ఇగో ఈ కొత్త మంత్రుల పేర్లు అయితే బయట పెట్టిండు. అదేనుల్లా విజయశాంతి, బాలు నాయకులకు మంత్రివర్గ విస్తరణలో చోటిస్తాని మహేష్ కుమార్ గౌడ్ సార్ అయితే జర్రంత సాటు సాటుకు రిలీజ్ చేసిందట. ఆయనతో పొన్నం ప్రభాకర్ కు తెలంగాణ పిసిసి అధ్యక్ష పదవి అప్పచెప్తారా ఏంది సారు? రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తగ్గుతున్న ప్రజాదరణ అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. మరి ఏమో ఎటు పోతారో ఏం కొత్తనో కానీ ఈ సీనియర్ నాయకుల మంత్రి పదవులు ఊసింగ్ అయితే మరి లొల్లి ఆయనతో ముదురుతుంది, జర చూసుకోండి సారు. ఆయనతో మొన్నటిదాకా గడు మొగాను ఉన్న ఎమ్మెల్యే ఉండగా 6 అడుగులు అందగాడు. ఏముంది చీరే గాజులని పంపించిండు. ఎవరికంటే కదా ఫలానా పార్టీలకు. ఇక ఉన్నదన్నట్టు ఫలానా పార్టీలకు ఎందుకు కాంగ్రెస్ వాళ్ళకు చీర గాజులు పంపించారు కదా. ఇక గాళ్ళంటే పడిరాక పంపించిర్రు. అరే ఈ పార్టీ ఆ పార్టీ గెలుపు ఓటర్లు సహజంగానే ఏది ఏమన్నా కూడా వాళ్ళకి పడిరాక చీర గాజులు పంపించిర్రు. మరి నాయకులు పంపిస్తే ఒక భాగం అది, కానీ ఈ చీర గాజులు ఎవరు పంపించిర్రు అంటే అరే గిటు మొఖానకు పోతే గీ వరంగల్ మొఖాన ఒక మేడము, మరి మేడం అనో అక్కనో ఇంకేమనో నాకైతే తెలియదు కానీ ఇక పెద్ద అక్కనే అనుకో రాదు. మొత్తం మీద పెద్ద అక్క కాంగ్రెస్ సీనియర్ నాయకులకు చీరగాజులు పంపించిందట. మరి ఎందుకు పంపించింది ఆ చీరగాజులు? దాని మతలబేంది? ఈ కాంగ్రెస్లకు చీరగాజులకు ఏమన్నా దోస్తాను బాగానే ఉన్నట్టుంది. దాని కథ ఏంది మొత్తం మర్చుకుందాం పరిగా. రైట్, వరంగల్ వరదల కొట్టుకపోతుంటేనేమో నాయకులు అంత పోయి జూబ్లీహిల్స్లో ఈత కొడుతున్నట్టే ఉంది పో, అదే నడుస్తుంది మరి ముచ్చట. ఖమ్మం బ్రిడ్జి దగ్గర కబ్జాకు గురైన స్థలం వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాశ్ రెడ్డి, మంత్రి కొండ సురేఖ, కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, ఎంపీ కడియం కావ్య హస్తం ఉందని వరంగల్ నగరంలో కబ్జాలు ఇష్టం వచ్చినట్టు పెరిగిపోతుంటే కమిషన్లు తీసుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సప్పుడు ఏకుర్రాటుల్లా. ఇది నేనంటున్న ముచ్చట కాదుల్లో. ఇగో గీ అక్క అంటుంది, ఓ అక్క ఏందో ఒకసారి చెప్పు.
వాళ్ళకి ఈ నలుగురు ఎమ్మెల్యేలకు మేము పంపుతున్నాము. ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ గలం విప్పి బయటకు వచ్చి పనిచేయడానికి సిద్ధపడితే మీరు మగవాళ్ళై ఉండి ఏం పని చేస్తున్నారు? ఎమ్మెల్యేల జనాలు ఎందుకు ఏలుకున్నారు మిమ్మల్ని? మేము ఈ వీళ్ళకి పంపిస్తున్నాము.
రేవూరి ప్రకాష్ రెడ్డి హస్తం ఉంది ఇందులో, కడియం కావ్య హస్తం ఉంది, అలాగే తూర్పున కొండ సురేఖ ఉంది, నాయని రెడ్డి హస్తం ఉంది, వర్ధన్నపేట నాగరాజు గారి హస్తం కూడా ఉంది.
ఇక విన్నారు కదా అక్క మాట, ఒక్క ట్రాన్స్జెండర్గా నేను బయటకు వచ్చి పని చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఇక మొగోళ్ళైనా మీరు ఏం చేస్తుర్రు ఏం కథ అని ఎమ్మెల్యేను ఎందుకు బయటకు రావడం లేదని గట్టిగానే ప్రశ్నిస్తుంది అనుకో రాదు. ఇక అందుకే ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చీరే గాజులు పసుపు కుంకుమ పంపిందట. ఇక చూడుర్రి మరి గిట్లుంది పసుపు కుంకుమ చీర గాజుల ముచ్చట. ఏ రోజు రోజు ఇంత అప్డేట్ అయితేనే ఉంది మానవ వైలి మొత్తం. ఏ ఎక్కడిది పో అంటే అంటే ఎవరు ముసలమ్మ సూత మూల కూర్చున్న ముసలమ్మ చెల్లిపోయినా అప్పుడు విచ్చే పోరని కూడా ఫోన్ ఇస్తేనే బువ్వ తింటాడు. మరి ఇది ఎంత అప్డేట్, కాలం బుర్రను ఉరుకుతుంది. మరి మేమెందుకు అప్డేట్ కావద్దు అనుకుందో ఏం కథనో కానీ ఈ శాఖ మొత్తం మీద ఫోన్లలో మేము కొత్త సేవలు అందిస్తున్నామని ముందుకొచ్చింది. గదేనులా ఈ పోస్టల్ శాఖ మరి ఫోన్లనే ఇంకొక యాప్ని తీసుకొచ్చి జనాలకు పరిచయం చేసింది. మరి అది ఏం యాప్, ఏం కథ, ఈ ఫోన్లో ఇంట్లో కూర్చుంటే పోస్టల్ పోవాల్సిన అవసరం లేదా? ఇక దాని కథ ఏందో మొత్తం చూద్దాం మరి. రైట్, ఇక ఫోన్లోనే పోస్టల్ సేవలలో ఇంటికాడ ఏడ మూల కూర్చున్నా బాయికాడ కూర్చున్నా కూడా పోస్ట్ ఆఫీస్కి పోవాల్సిన పనే లేదు. ఫోన్లు ఒత్తుకుంటూ పోతే అయ్యే గసొంటి యాప్ ఒకటి తయారు చేసిర్రు అనుకో రాదు. పోస్టల్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేలా తపాలా శాఖ కొత్త ఆలోచనతోటి ముందుకొచ్చి ఇక అంత సేవలు మరింత వేగంగా పోవాలని, సౌకర్యవంతంగా ఉండాలని కొత్త యాప్ను అయితే తెచ్చింది అటులా. ఇక గదే మరి పోస్టలు DAK SEWA app అని కనబడుతుంది. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే పోస్టల్ సేవలు ఏమున్నా ఏం ఖాతా మన ఇంటి ముంగట్న నేరుగా మనం పోస్ట్ ఆఫీస్కి పోవాల్సిన పనే లేదనుకోరాదు. ఇక చూసుకోరి ప్రజలారా, ఈ మంచి ముచ్చట్ని పట్టుకొచ్చిన.